Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు ఎండు చేప గుడ్డు, ఈరోజు మా స్పెషల్ అదే. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఆయిల్ వేడెక్కిపోయింది. ఎండు చేప నీట్గా వేడి నీళ్ళలోని కడిగి పెట్టుకున్నాను. 3 ముక్కలు వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా కాస్ట్ వంజరం ముక్కలు ఇవి, అందుకనే మూడు మూడు వేస్తున్నాను.
నా స్మెల్ పడితే చాలు.
స్మెల్ జస్ట్ స్మెల్ పడితే చాలు కదా, అందుకని. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఆయిల్ వేడెక్కేసింది. ఇదిగోండి ముందుగా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఆనియన్స్. గుడ్లు ఉడకబెట్టేసాను. నేను ముందు ఇవి వేసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కర్రీ అంతటికి బాగా పడుతుంది కదని. కొంతమంది ముక్క అయిపోతుంది అనేసి వేయరు ఫ్రెండ్స్, కొంచెం వేగితే మనకు ముక్క అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఇలాగే ముందుగానే వేసేసుకుంటాను. కొంచెం అటు ఇటు బాగా వేగింది అనుకోండి, అప్పుడు మనకు ముక్క అవ్వదు, లేకపోతే మొత్తం ముక్క అయిపోతుంటుంది. మన వీడియోస్ చూస్తున్నారా ఫ్రెండ్స్? డైలీగాను చూస్తూ ఉండండి.
చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూసి మన వీడియోస్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. అందరూ కూడా చూసిన ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొన్ని వీడియో మీకు నచ్చలేదు అనుకుంటే ఎలా చేయాలో కూడా కొంచెం కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఆ విధంగా చేయడానికి ట్రై చేస్తాం కదా, ఏదో మాకు వచ్చినట్టు తీస్తున్నాము ఫ్రెండ్స్ వీడియోస్. కొన్ని ఇలా చేయండి అనేసి పెట్టారనుకోండి కామెంట్, మేము అలా చేస్తాం ఫ్రెండ్స్, అలా చేయడానికి ట్రై చేస్తాము. ఓకేనా? మాకు వీలైనంత వరకు మీకు నచ్చేటట్టే చేయాలనుకుంటాం ఫ్రెండ్స్. సో అందుకని
మౌంటైన్స్ చాలా చాలా రోజులు అయిపోయింది కానీ
మౌంటేజ్ వస్తే ఆన్ అయిపోయింది కానీ కాకపోతే ఇంకా మనకి
ఇంకా యాడ్సెన్స్ పిన్ రాలేదు. మీరందరూ లైక్ చేస్తేనే ఇంకా కొంతమందికి షేర్ చేయడానికి అవుతుంది కదా వీడియో.
అది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వేగిపోయింది కదా, కొంచెం అటు ఇటు బాగా. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి వేసేసుకుందాం. స్టాండ్ ఇరిగిపోయింది ఫ్రెండ్స్, అందుకనే పట్టుకొని తీయాల్సి వస్తుంది.
కొంచెం దూరంగా పెట్టు సీటు.
దూరంగానే పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి
ఏ
ఆ ముక్కలు ఉంటుండగానే నేను ఉల్లిపాయ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వేగిపోయాక టమాటా వేస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, టమాటా వేసేసుకుందాం. ఇంకోండి టమాటా వేసుకున్నాం కదా, ఇది కొంచెం దగ్గరికి మగ్గే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదిగోండి ఉప్పు కారం వేసాను ఫ్రెండ్స్. టమాటా వేగిపోయాక తగినంత ఉప్పు తగినంత కారం వేసాను. ఇంకోండి ముందుగా మా గుడ్లు ఒలిసి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, అందులో కొంచెం ఉప్పు కారం వేసి మామూలు కలిపానంటే లోపలికి బాగా పడుతుంది కదా అని. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇందులో పులుపు వేయను ఫ్రెండ్స్, కొంతమంది పులుపు వేసుకుంటారు, నేను పులుపు వేయను. ఓకేనా ఫ్రెండ్స్? టమాటా వేసాను కదా ఎక్కువే, సో అందుకని పులుపు వేయను. అది వేసినా కూడా వేసుకుంటారు, కాకపోతే మేము ఎక్కువ పులుపు అది తినము ఫ్రెండ్స్, అందుకనే పులుపు వేయను. ఇప్పుడు మనం ఇందులో గుడ్లు వేసుకుందాం. ముందుగా మనం ఉప్పు కారం పెట్టాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కొంచెం వాటర్ వేసుకొని దగ్గరికి వాటర్లా కాకుండా, అదే నీళ్ళు నీళ్ళ కాకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకొని దించేసుకోవడమే, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇందులో కొంచెం వాటర్ వేస్తాను.